ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ నిహారిక. కాంగ్రెస్ పార్టీలో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కు వినతిపత్రం సమర్పించారు. ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్, బండారి లక్ష్మారెడ్డి తదితరులు స్పీకర్ను కలిసి దానంపై అనర్హత వేటు వేయాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ బీ ఫామ్తో ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ నిబంధన విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీలో చేరారని, ఆయనపై వెంటనే అనర్హత వేటు వేయాలన్నారు.
బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు దయచేసి మీరు యాక్షన్ ఇమీడియట్గా తీసుకోవాలని, డిస్క్వాలిఫై చేయాలని మా పార్టీ అధ్యక్షులు, ఎల్ఓపి లీడర్ ఆదేశాల మేరకు మేము కూడా.